రెండవది ఏంటంటే తృప్తి. తృప్తి అనేది మనకి చాలా విలువైనది. యేసుక్రీస్తు ప్రభు వారిని సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు చాలా జన సమూహం వచ్చిందంట. జన సమూహం వచ్చినప్పుడు వాళ్ళకి ఆహారం సిద్ధపరచాలి. ఏం చేయాలి? దాదాపుగా 5,000 మంది ఉన్నారు అక్కడ. ఆహారం సిద్ధపరచాలి. 5,000 మందికి సువార్త ప్రకటించాడంటే ఆయన. ఎంతమందికి అమ్మా? 5,000 మందికి. మనం ఇక్కడ ఉన్నది ఒక 30 మంది, 40 మంది ఉంటాం. 5,000 మందికి సువార్త ప్రకటిస్తే 5,000 మందికైనా ఆహారాన్ని సిద్ధపరిచాడంట. అప్పుడు వాళ్ళు ఆహారాన్ని సిద్ధపరిచినప్పుడు ఆ ముక్కలు పోజేసుకుని తృప్తిగా తిన్నారంట. కాబట్టి మన అలిసి ఉన్న వారి ఆశనైనా తృప్తిపరిచే దేవుడు, మన బ్రతుకులను వెలిగించే దేవుడు గనక మీరందరూ ఆయన నమ్ముకోండి, ఆయన కొరకు జీవించండి, ఆయన కొరకు బ్రతకండి. గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ గొప్ప శుభవర్తమానం ఈ మధ్యాహ్న సమయంలో చాలా సుదూర ప్రాంతం నుంచి మీ గ్రామానికి వచ్చి చెప్పడానికి దేవుడు మీ గ్రామాన్ని ఎంతో ప్రేమించాడమ్మా. దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమించాడు. ఈ